వికారాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలు రైతులను కన్నీటి పాలు చేశారు. 200 ఎకరాలకు పైగా పంట నష్టం వాటిల్లింది. వికారాబాద్ నియోజకవర్గం మర్పల్లి మండలం రావులపల్లి, తిమ్మాపూర్, కొడుగుంట, పెద్దాపూర్, సోమారం గ్రామాల్లో వరద బీభత్సం సృష్టించింది. కల్కూడ తొర్రామిడి వెళ్లే రోడ్డు పూర్తిగా ధ్వంసం కాగా రావులపల్లి చెరువు కాల్వలు కొట్టుకుపోయి పసుపు, కంది, పత్తి పంటలు పూర్తిగా నీట మునిగిపోయి కొట్టుకుపోయాయి. దీంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నష్టపోయిన రైతులకు ఎకరాకు 50,000 అందించాలి అని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి కోరారు. పంట పొలాలు నష్టపోయిన విషయం తెలుసుకుని మాజీ ఎమ్మెల్యే రావులపల్లికి వెళ్లి పరిశీలించి నష్టం వివరాలు అడిగి తెలుసుకున్నారు.
స్టార్టింగ్ చేసిన మెటల్ వేసిన రోడ్ సార్, ఇది మొత్తం పోయింది సార్.
గత 2 రోజుల నుంచి మన తెలంగాణలో, ముఖ్యంగా మన వికారాబాద్ జిల్లాలో పడుతున్న భారీ వర్షాల కారణంగా మర్పల్లి మండల్ రావులపల్లి గ్రామంలో ఈ చెరువు కింద ఏదైతే కాలువలు ఉన్నాయో ఆ చెరువు అలుగు మొత్తం పారి అలుగు మీదకి వెళ్ళి కూడా వర్షము కారణంగా చెరువు పొంగి పొర్లి సుమారు ఈ కోట్పల్లి ప్రాజెక్టుకు అనుసంధానమై ఉన్నది. ఇది మన ఈ రావులపల్లి కాలువ. ఈ కాలువ వెంబడి ఉన్న సుమారు అవతల కుడి కాలువ, ఎడమ కాలువ రెండు సైడ్లు ఇంచుమించు సోమారం వరకు గల భూమి విస్తీర్ణం ఒక 200 ఎకరాలు సుమారు మంచి మంచి వాణిజ్య పంటలైన పత్తి, పసుపు సుమారుగా 200 ఎకరాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వీరికి ఎకరకు సుమారు 50,000 నష్టపరిహారం మన గవర్నమెంట్ నుంచి కూడా ఇవ్వాలని కోరుకుంటూ, ఈరోజు గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన ఈ రోడ్డు కూడా అప్పుడు పనులు కాలేవు. ఈ మధ్య 9 నెలల క్రితము మన స్పీకర్, గౌరవ స్పీకర్ గారు ప్రసాద్ కుమార్ గారు అట్టహాసంగా ప్రారంభించిన ఈ రోడ్డు కూడా ఇప్పటి వరకు ఒక కార్యక్రమము, ఒక రోడ్డు మీద ఇంత కంకర కూడా వేయలేరు. గత సంవత్సరం మేమే, నేను స్వచ్ఛందంగా 1 లక్ష రూపాయలతోటి మనము 20 టిప్పర్ల కంకర కూడా పోసింటిమి. అది కూడా మొత్తం కొట్టుకపోయింది. ఈ కారణంగా ఈ రోడ్డు మొత్తం పూర్తిగా ఈ బ్రిడ్జ్ దెబ్బతిన్నది. ఈ బ్రిడ్జ్ దెబ్బతిన్న కారణంగా త్వరితంగా ఈ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ రోడ్డు పునర్నిర్మాణం తొందరగా చేపట్టాలని రావులపల్లి, పెద్దాపూర్, కుడుగుంట, తిమ్మాపూర్ ప్రజల తరపున మేము కోరుకుంటూ, ఇది ఇంచుమించు తొర్మామిడి వరకు ఈ రోడ్డు ఉంది కాబట్టి ఇది మొత్తం త్వరితంగా మీరు ఈ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాలని మేము గౌరవ స్పీకర్ గారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా రైతులు చాలా ఇబ్బందికరంగా ఈరోజు ట్రాన్స్ఫారంలు దెబ్బతిని వాళ్ళ డ్రిప్పు పైపులు అన్నీ కొట్టుకపోయి ఈరోజు ఇంత కష్టకాలంలో మా రైతులు, మా గ్రామ ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు తొందరగా ఎకరకు 50,000 చొప్పున మీరు తొందరగా నష్టపరిహారం చేకూరించాలని మేము మా ప్రజల తరపున, అందరి తరపున ఈ గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నామని కోరుకుంటున్నాం.
ఈరోజు వికారాబాద్ నియోజకవర్గం మర్పల్లి మండలం రావులపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఈ రావులపల్లి గ్రామము పరిస్థితి చూస్తుంటే వందల ఎకరాలు నష్టమవుడే కాకుండా రోడ్లు కావచ్చు, లేకపోతే ఇండ్లకు నీళ్ళొచ్చుడు కావచ్చు, ప్రజల జీవనం మొత్తం అస్తవ్యస్తమైపోయింది. వికారాబాద్ నియోజకవర్గంలోని అట్లాగే జిల్లాలోని అన్ని గ్రామాలు, చాలా గ్రామాలు, ఇప్పుడు ఇక్కడ రావులపల్లి కావచ్చు, కల్కూడ కావచ్చు, పక్కనే ఉన్నటువంటి ఎన్నారము, మాలసోమారము, సుల్తాన్పూరు, ఇట్లా ఒక్క మండలం అని కాదు, వికారాబాదు నియోజకవర్గము, వికారాబాదు జిల్లా లోపల వర్షాలు బాగా పడుతోటి ఏంటంటే మొత్తం ఇండ్లు కూలిపోతున్నాయి అక్కడక్కడ, రోడ్లు మొత్తం దెబ్బతిన్నాయి. అసలు ఇప్పుడు నేను ఇందాక వచ్చేటప్పుడు కూడా రోడ్లు, కార్లు పోయేటటువంటి పరిస్థితి లేకపోతే మా మండల అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి నేను కలిసి స్కూటీ మీద రావడం జరిగింది. అంత దారుణమైనటువంటి పరిస్థితులు అయిపోయింది. అయితే పంట మొత్తం నష్టపోయింది. ఇందాక చూస్తే పత్తి పంటకైతే కాయలు ఇంతింత దొడ్డు కాయలు ఉన్నాయి, మొత్తం కూడా ఏర్లతో సహా పీకి వచ్చేసింది. కొన్ని చోట్ల పత్తి పంట మొత్తం ఏర్లు కూడా లేకుండా మొత్తం కొట్టుకొని పోయింది. ఇగో ఇక్కడ ఇగో ఈ వైర్లు చూస్తే ఈ వైర్లు ట్రాన్స్ఫార్మర్, ఇక్కడ ఈ ట్రాన్స్ఫార్మర్ మొత్తం అది ట్రాన్స్ఫార్మర్ ఆడికెళ్ళి లేచిపోయి దాదాపు 100 మీటర్ల దూరం వరకు కొట్టుకొని పోయింది. పోల్స్తో సహా మొత్తం స్తంభాలు, వైర్లు అన్నీ కూడా కొట్టుకొని పోయినాయి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఇట్లుంది.
రైతులు చాలామంది నష్టపోయినారు కాబట్టి మొట్టమొదటిగా రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. ఒక ఎకరానికి 25,000 రూపాయలు మేము ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రైతులకు ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలి. అట్లా ఇవ్వడమే కాకుండా ఇక్కడ ఎందుకంటే స్పీకర్ గారు ఉన్నారు, గౌరవ స్పీకర్ గారితో కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు మంచి స్థానంలో ఉన్నారు, మీకు ఇప్పుడు అధికారులు కావచ్చు ఇంకొకరు కావచ్చు అందరు కూడా వింటారు మీ మాట. కాబట్టి మన వికారాబాద్ జిల్లా నిన్ననే చూసినాం మనము, పక్కనే ఉన్నటువంటి సంగారెడ్డి జిల్లా, ఈ రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ ఏర్పడి ఇచ్చి దాదాపు ఒక 2 రోజులు 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. కాబట్టి ప్రత్యేకంగా నిధులు తీసుకొని రావాలి వికారాబాద్ జిల్లాకు, వికారాబాద్ ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గానికి. ఇక్కడ ఇండ్లు కూలిపోయినటువంటి వాళ్ళకి ఇండ్లు కట్టియాలి. మీరు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తున్నారు, అది ఎవరికి ఇస్తున్నారో తెలియట్లేదు. ఇప్పుడు కూలిపోయిన ఇండ్లు అయితే కట్టియాలా, ఏవైతే రోడ్లు కొట్టుకుపోయినాయో వీటిని అన్ని మొత్తము ముందు వెంటనే ఏపించాలి. ఇటువంటి పరిస్థితుల లోపల మనం ప్రజలకు అండగా నిలవాలి. రాజకీయాలు ఏమన్నా ఉంటే తర్వాత ఎలక్షన్స్ అప్పుడు చూసుకోవచ్చు. మేమేదో వచ్చి మాట్లాడిపోయినామని చెప్పి మళ్ళీ ఇంకొకరు వచ్చి మాట్లాడు, మీరు అది చేసిండ్రా ఇది చేసిండ్రా వద్దు. ఇప్పుడు రాజకీయాలు వద్దు. నేను కూడా గౌరవ స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, వీళ్ళు వికారాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన ప్రజలు, మనల్ని గెలిపిస్తున్నారు. గెలిపోవటంలో అనేటటువంటి రాజకీయాలలో సహజం, ఒకసారి మీరు గెలుస్తారు, ఒకసారి నేను గెలుస్తా, అది సహజం. కానీ మన ప్రజలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా గవర్నమెంట్ ఎవరుంటారో వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి మీరు కూడా గ్రామాలలో తిరగాలని చెప్పి నేను స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఆపదలో ఉన్నారు ఇప్పుడు, పంటలు నష్టాలైనాయి, ఇండ్లు పోయినాయి, రోడ్లు పోయినాయి. ఇందాక చూస్తే ఇక్కడ భగీరథ కేసీఆర్ గారు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసి ప్రతి ఊరికి ప్రతి ఇంటికి నల్లా పెట్టి ఇచ్చినటువంటి భగీరథ పైపులు దాదాపు 7 ఫీట్ల లోపల ఉన్నాయి కూడా కొట్టుకొని మీదకి వచ్చేసినాయి, తెగిపోయినాయి. నీళ్ళ సప్లై పోయింది, కరెంటు సప్లై పోయింది, రోడ్లు పోయినాయి, ఇండ్లు పోయినాయి, పంటలు పోయినాయి. ఈ విధంగా అస్తవ్యస్తమైన పరిస్థితుల లోపల వికారాబాద్ నియోజకవర్గం ఉన్నది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వికారాబాద్ జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాను, స్పీకర్ గారిని కూడా కోరుతా ఉన్నాను, మన జిల్లా మీద దృష్టి పెట్టి చాలా ఇబ్బందుల పరిస్థితి అయింది కాబట్టి వీళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఇప్పుడు ఈ రోడ్ ఇక్కడే కాదు, గతంలో మీరు ఏం చెప్పిండ్రు అంటే స్పీకర్ గారు మంచిగా అసెంబ్లీలో కూర్చొని ఏం మాటలు మాట్లాడిందంటే, బీఆర్ఎస్ హయాం లోపల రోడ్ల పరిస్థితి దరిద్రంగా ఉండుతోటి వికారాబాద్ నియోజకవర్గానికి పిల్లనిస్తలేరు అని చెప్పి చెప్పిండ్రు. సరే, మా పరిస్థితి గట్లుండే అన్నావు కదా, మరి మీ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది దాదాపు. మరి 2 సంవత్సరాల నుంచి నువ్వు ఎన్ని బాగు చేసినావు? ఇప్పుడు రోడ్లు ఏ నియోజకవర్గంలో ఎక్కడన్నా పోదాంపా, ఎక్కడన్నా పోసి ఏడన్నా బాగున్నాయా?
రాజకీయాల గురించి మాట్లాడేందుకు ఎలక్షన్స్ అప్పుడు మాట్లాడుకుందాము, ముందు మీరు ఏపీయండి. మరి ఇప్పుడు కూడా రోడ్లు అట్లాగే ఉన్నాయి, ఇంకా దరిద్రంగా తయారవుతున్నాయి అంటే మీరు రోడ్లు ఏపీయకూడదు. వికారాబాద్ నియోజకవర్గంలో నిజంగానే ఎవరికి పిల్లనియకూడదు అని చెప్పి మీరేమన్నా అనుకుంటున్నారా? పిల్లలు ఇవ్వాలి కదా మరి మీ లెక్క ప్రకారమే 2 ఏళ్ళే కదా, ఏదో 2 నెలలు కాదు కదా, దాదాపు 2 సంవత్సరాలు అయింది. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు రోడ్ల మీద దృష్టి పెట్టుకోవాలా. మొన్ననే మా వికారాబాదు మా పట్టణ నాయకులు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున వికారాబాదు టౌన్లో కూడా రోడ్లు ఎట్లున్నాయని చెప్పిండ్రు. అక్కడ యాక్సిడెంట్లు అయిపోయి మొన్న ఒక అడ్వకేట్ చనిపోయిండు, అంతకుముందు ఒక హోంగార్డ్ చనిపోయిండు, చాలామంది చనిపోతుండ్రు. రోడ్ల మీద ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు దృష్టి పెట్టాలని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే స్పీకర్ గారితో పాటు ముఖ్యమంత్రి గారు కూడా ఈ జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు మరి తెలియదా వికారాబాద్ జిల్లా పరిస్థితి ఇంత దారుణంగా ఉందని చెప్పి తెలియదా, లేకపోతే తెలిసినా కానీ పట్టించుకోవట్లేదా, అర్థమవుతలేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా ఎలక్షన్లు బిజీ, అక్కడ బీహార్ ఎలక్షన్స్, లేకపోతే అటు చెన్నై పోతాడు. కానీ ఉన్న రాష్ట్రాన్ని అయితే ముందు చూసుకోవాలి కదా, తెలంగాణ రాష్ట్రానికి కదా మీరు ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రాన్ని ముందు మంచిగా చేసిన తర్వాత పక్క రాష్ట్రాలకు పోతే పోండి, వద్దని అనట్లేదు. ఈ రాష్ట్రాన్ని మీరు ముందు బాగు చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే నిన్న నేను ఒకటి చూసిన, మా గౌరవ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మేడం గారు కూడా పెట్టి చెప్పిండ్రు మంచిగా, ఎక్కడన్నా చరిత్ర లోపల ఒక డీజీపీకి అపాయింట్మెంట్ లెటరు అనేటటువంటిది ముఖ్యమంత్రి గారు ఇయ్యంగా నేనైతే ఎడ చూడలేదు. ముఖ్యమంత్రి గారు ఇయ్యరు. ముఖ్యమంత్రి గారు సిఫార్సు మేరకు చీఫ్ సెక్రటరీ గారు ఇస్తారు. మరి చీఫ్ సెక్రటరీ గారేమో పక్కన తోలుబొమ్మలాగా నిలబడ్డాడు, ఈయననేమో ఇస్తున్నాడు. ఇస్తున్న ఈయనకెంత నాలెడ్జ్ ఉంది, తీసుకుంటున్నటువంటి డీజీపీ గారికి ఎంత నాలెడ్జ్ ఉంది, పక్కనే ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారికి ఎంత నాలెడ్జ్ ఉందో అర్థమైతలేదు. పాపం రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఏమైందంటే ఆయనకు అన్ని వైపుల నుంచి బాధలు ఉన్నాయి. ఢిల్లీ నుంచి స్టార్ట్ చేస్తే గల్లీ వరకు బాధలు ఉన్నాయి. ఢిల్లీలో అధిష్టానం నుంచి బాధ, ఈ పోస్టు ఎప్పుడు ఊడగొడతారో, ఉంచుతారో, ముఖ్యమంత్రి పదవి తీసేస్తారో అని అధిష్టానం నుంచి, ఆయన తోటి మంత్రుల నుంచి బాధ, ఎప్పుడు చైర్ మీదకి వెళ్ళేసిపోతే వేరోడు వచ్చి ముఖ్యమంత్రి చైర్ మీద ఎవరు కూర్చుంటారు అని చెప్పి తోటి మంత్రుల నుంచి బాధ. ఇక ఎమ్మెల్యేలు వాళ్ళ ఎమ్మెల్యేలే ఘోరంగా విమర్శిస్తున్నారు, బహిరంగంగా మైకుల ముందుకు వచ్చి విమర్శిస్తున్నారు చాలామంది ఎమ్మెల్యేలు. ఇక క్యాడర్ చూసుకుంటే వాళ్ళ క్యాడర్ అయితే అధ్వాన్నంగా ఇప్పుడు, ఎందుకంటే మావోడు ఏం పనులు చేస్తలేడు, మేము ఇప్పుడు ఇగో నోటిఫికేషన్ ఇస్తామంటుండ్రు, ఇప్పుడు స్థానిక సంస్థలలో మేము ఏం ముఖం పెట్టుకోవాలి, జనాలు కొట్టేటట్టున్నారు కదా అని చెప్పి వాళ్ళ క్యాడర్ తోటి ఒక బాధ. ఇక ప్రజల గురించి తెలిసే తెలుసు, తిట్టని తిట్టు తిట్టు తిడుతున్నారు. ఆ తిట్లు ఎక్కడ ఇనుడు కూడా లేదు, అన్ని గానం తిట్లు ఉంటాయని చెప్పి, తెలుగులో గిన్నిగానం తిట్లు ఉంటాయని చెప్పి ఫస్ట్ తింటున్నాం, అసలు గన్ని తిట్లు తింటున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు నేను కోరేది ఏంటంటే రాజకీయాలు ఎప్పటికి ఉంటాయి, ప్రజల సంక్షేమం మీద దృష్టి పెట్టాలా, అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పటికైనా కానీ స్పీకర్ గారిని కూడా నేను మళ్ళీ కోరుతున్నా, ఇదేదో రాజకీయాల గురించి వద్దు, మీరు నియోజకవర్గంలో తిరగండి, ఊరూరు బోండి, ఎక్కడెక్కడ నీళ్ళు వచ్చినాయి, ఏ ఇండ్లకు నీళ్ళు వచ్చినాయి, ఏ ఇండ్లు ఊరిపోయినాయి, ఏ స్తంభాలు ఇరిగిపోయినాయి, ఎక్కడ నీళ్లు కట్ అయిపోయింది, ఎక్కడ రోడ్లు పాలైనాయి, ఇవన్నీ కూడా మీరు బాగు చేయించాలని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే గతంలో మీరు 2 ఏళ్ల క్రితం చెప్పిండ్రు, 3,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి వికారాబాద్ను డెవలప్ చేస్తా అని చెప్పిండ్రు. ఇప్పుడు గ్రామాలలో చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఎన్ఆర్ఈజిఎస్ నిధులు తప్ప మీరు ప్రత్యేకంగా ఏమన్నా నిధులు తీసుకొచ్చిండ్రా? మీరు ఆలోచన చేయాలా. అందుకే నేను ఇప్పుడు ఇది కష్ట సమయం కాబట్టి రాజకీయాలు వద్దు, మీరు వికారాబాదు నియోజకవర్గంలో తిరగాలని చెప్పి నేను స్పీకర్ గారిని కోరుతున్నా.